రాష్ట్ర ప్రభుత్వం ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లను ఏర్పాటు చేసి ప్రజలపై మరో అదనపు భారాన్ని మోపిందని గుంటూరు నగర సిపిఎం కార్యదర్శి నళినీకాంత్ మండిపడ్డారు. సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే వాణిజ్య సముదాయాలలో ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేసిందని చెప్పారు. త్వరలో ప్రతి ఇంటికి ఈ మీటర్లను ఏర్పాటు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టిందని తెలిపారు. ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయడం వలన ముందుగానే రీఛార్జ్ చేసుకుంటేనే ఇంట్లో ఫ్యాన్ తిరుగుతుందని, లైట్ వెలుగుతుందని చెప్పారు. ఈ మీటర్లకు ప్రత్యేకంగా టారిఫ్లను ఏర్పాటు చేసి పీక్ అవర్స్ లో బిల్లు ఎక్కువగా వచ్చేలా అమర్చారని తెలిపారు. ఈ మీటర్ ఏర్పాటు చేసి ప్రజల నుండి ఒక్కో మీటర్కి పదిహేను వేలు వసూలు చేస్తారని, దీనిని ప్రజలు పూర్తిగా వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు. ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల వలన ప్రజలపై పడే భారాన్ని తెలియజేసేందుకు ఇంటింటికి కరపత్రాలు పంచుతున్నట్లు తెలిపారు.
అయింది. ఇప్పుడు కొత్తగా మరో భారానికి తెరలేపింది. ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ల పేరుతో ప్రతి ఇంటికి బిగించడానికి రంగం సిద్ధం చేసింది. ముందుగా అమృత్ సిటీలుగా ఉన్నటువంటి గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి లాంటి మున్సిపల్ కార్పొరేషన్లో రెండు అమృత్ సిటీలో ఉన్నాయి. ముందుగా ఈ రెండు చోట్ల ఇప్పటికే వాణిజ్య సముదాయాలకి ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు పెట్టారు. ఇప్పుడు ఇళ్ళ ఇంటింటికి పెట్టబోతా ఉన్నారు. దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలని చెప్పి ప్రజానానికి పిలుపునిస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ పేరులోనే ఉంది ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ అని. ఇప్పటి వరకు వాడిన కరెంటుకి నెల రోజుల్లో బిల్లు కట్టుకునే అవకాశం ఉంది. కానీ రాబోయే స్మార్ట్ మీటర్ పెట్టిన తర్వాత ముందస్తుగా రీఛార్జ్ చేయిస్తేనే మన ఇంట్లో లైట్ వెలుగుతుంది, ఫ్యాన్ తిరుగుతుంది. ఇదే ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ యొక్క ప్రత్యేకత. వాస్తవంగా ఈ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటరు ఎందుకు పెడుతున్నారని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్ పెట్టడానికి ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. వాస్తవాలకు ప్రజలకి ప్రభుత్వం చెప్పడం లేదు. మేము ముందస్తుగా బిల్లు వసూలు చేయబోతా ఉన్నాము అని ప్రజలకు ముందుగా చెప్పి వాళ్ళ ఆమోదం తీసుకొని ఈ మీటర్లు బిగించాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రజలకి ఏ విషయాలు చెప్పకుండా దౌర్జన్యంగా వచ్చి ఇళ్లలోకి ఇప్పుడున్నటువంటి మీటర్లు తీసేసి స్మార్ట్ మీటర్ను బిగించడాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఇప్పుడు మనం ఫోన్కి ఎలా అయితే రీఛార్జ్ చేయించుకున్నామో, కేబుల్ టీవీకి ఎలా అయితే రీఛార్జ్ చేయించుకుంటేనే అవి పనిచేస్తాయో, రేపు కరెంటు కూడా రావాలి, మన ఇళ్లలోకి రావాలంటే రీఛార్జ్ చేయించుకోవాల్సిన దుస్థితి రాబోతా ఉంది. అంతేకాదు, ఈ స్మార్ట్ మీటర్ ప్రత్యేకత ఇంకోటి ఏంటంటే డే ఆఫ్ టారిఫ్ అని. అంటే ఇప్పుడు వరకు రోజులో ఏ గంట అయినా ఒకే రకమైన టారిఫ్ ఉంటుంది. కానీ ఈ స్మార్ట్ మీటర్ ప్రత్యేకత ఏంటంటే పీక్ అవర్స్లో, అంటే ప్రజలు బాగా కరెంటు వాడే సమయంలో ఎక్కువ టారిఫ్ పెట్టబోతా ఉన్నారు. అంటే పీక్ అవర్స్లో వాడే కరెంటు ఎక్కువ బిల్లు వచ్చేటట్టుగా ఆ మీటర్లో ప్రత్యేకతగా దాన్ని అమర్చారు.
దీనివల్ల తక్కువ కరెంటు వాడినా ఎక్కువ బిల్లు రాబోతా ఉందని చెప్పి మేము ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, గతంలో చక్రం తిరిగే మీటర్లు ఉండేవి, వాటిని కాదని చెప్పి డిజిటల్ మీటర్లు పెట్టారు. అప్పుడు ప్రజల దగ్గర ఎలాంటి సొమ్ము వసూలు చేయలేదు. ఇప్పుడు డిజిటల్ మీటర్లని బాగున్నా వాటిని తొలగిస్తున్నారు. ఇప్పుడు ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు.